Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. ఒకటో దిన వృత్తాంతంలో ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనం. ఇక్కడ దేవుడు చెప్తున్నా, నువ్వు పని చేయ ముందు, నువ్వు చదువు ముందు, నువ్వు కష్టపడు ముందు, నువ్వు ప్రయత్నం చేయ ముందు, అప్పుడు నేనేం చేస్తాను, పూనుకుంటాను అంటున్నాడు దేవుడు. నేను తోడుగా ఉంటాను అంటున్నాడు దేవుడు. నువ్వు పని పూనుకో, నువ్వు చెయ్యి, నేను నీతో పాటు ఉంటాను, నేను నీ పక్షాన ఉండగా నీకు అర్ధమైంది ఏముంది అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం చేయవలసింది పని పూనుకోవాలి. మన చేతి పనిని దేవుడు దీవిస్తాడు, మనం చేస్తున్న పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడితో మహిమ, దేవుడితో మనతో మాట్లాడుతున్నాడు దేవుడు. నమ్మిన వారంతా కూడా పొందుకుందరు గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరినీ నువ్వు పని పూనుకోను, పని పూనుకోను, పని చేయమని చెప్తున్నావు. ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళందరూ దాన్ని స్వతంత్రించుకొని నీ నా మహిమార్థం నడిపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.